వందనమ్ములు వందలు అమ్మమ్మ తాతలకు సాష్టాంగము, ఎన్ని జన్మల బంధమో మీ రుణము నేనెట్లు తీర్చగలనో. పసివాళ్ళమై ఉండగా మా తండ్రి దయలేక మమ్ము వీడగా, మా బాధలను చూడక మీ దరికి చేర్చుకొనెగా ప్రేమగా. తండ్రి లేడను బాధను ఏనాడు మేమెవ్వరము పొందలే, మా తండ్రి బోలె మీరు ప్రేమగా పెంచి పోషించి తిరిగా. బడిలోని గురువులంతా మాకెంతో విద్య బోధను చేసెగా, విద్యలకు కావలసిన సంస్కారమును మాకు మీరిచ్చగా. ధనమునార్జించ మీకు అవసరము లేనేలేదే మాత్రము, మా అవసరముల కోసం మీరెంతో కష్టపడి ధనమునిచ్చే. ఈనాడు మేమంతయు మీ దయతో ధనమునార్జించియున్నా, మీ కొరకు వినియోగమే కానప్పుడా ధనము మాకెందుకు? ఆనాడు మీరుండగా ఈ గృహము కాంతులతో వెలిగిపోయే, ఈనాడు మీరు లేక ఈ ఇల్లు కాంతిహీనముగాయగా. వందనమ్ములు వందలు అమ్మమ్మ తాతలకు సాష్టాంగము, ఎన్ని జన్మల బంధమో మీ రుణము నేనెట్లు తీర్చగలనో. ఈ చిన్ని గుడిసెలోన మేమిరువదేండ్లు గడిపే హాయిగా, ఇప్పుడింక ఒక్క క్షణము గడుపుటకు మాకెంతో కష్టమాయే. యజ్ఞయాగములన్నీయో సత్కర్మలాచరించినవెన్నియో, పతితులము అయిన మమ్ము ఎంతో పుణ్యాత్ములుగా చేసె మీరు. దైవనామస్మరణము చేయుటకు సత్సంగమే కారణం. మాకిలన దైవభక్తి కలదు మీ సాంగత్యమే కారణం. ప్రతి జన్మదినమందున జనులంత దేవాలయము వెల్లుగా, మా జన్మదినమందున ఉదయాన్నే మీ దర్శనము చేయుగా. మేము తెలిసి తెలియక మీ పట్ల చేసినచో అపచారము, అవి మనసులో ఉంచక ప్రేమతో మము చల్లగనే చూడుము. మా జీవితములోన మీ పాత్ర ఏమిటని ప్రశ్న వేస్తే మీరు లేనిదే శూన్యము, మీరిరువురే గదా మా సర్వము. వందనములు వందలు అమ్మమ్మ తాతలకు సాష్టాంగము, ఎన్ని జన్మల బంధమో మీ రుణము నేనెట్లు తీర్చగలను, మీ రుణము నేనెట్లు తీర్చగలను, మీ రుణము నేనెట్లు తీర్చగలను.